సత్యసాయి సేవా సంస్థ చేపట్టిన సేవా కార్యక్రమాలు అమోఘమని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ప్రశంసించారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులను చలి నుంచి రక్షించేందుకు సత్యసాయి సేవా సమితి మెదక్ తరపున రగ్గులు, బ్లాంకెట్లు పంపిణీ చేశారు. కలెక్టరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కలెక్టర్ చేతుల మీదుగా ఈ సహాయ సామాగ్రిని అందించారు. అదనంగా అక్కడే పనిచేసే హౌస్ కీపింగ్ మహిళా ఉద్యోగులకు చీరలను అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సత్యసాయి శతవర్ష జయంతి వేడుకల సందర్భంగా సేవాభావంతో ముందుకు వచ్చి విద్యార్థుల సంక్షేమంలో భాగస్వామ్యం కావడం అభినందనీయమన్నారు.